అజాతశత్రువు. యోగి వేమన్న ఒక గుడి మంటపంలో కూర్చుని ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో ఉన్న పిల్లలు కొందరు ఆయన చుట్టూ చేరి ఏదైనా కథ చెప్పమంటూ వేపుకొని తినేవారు. వాళ్ళు అడిగినప్పుడల్లా విసుక్కోకుండా ఆయన ఏదో ఒక కథ చెబుతూనే ఉండేవాడు. ఒకనాడు వాళ్ళు మామూలు ప్రకారం వచ్చి కథ అడిగేసరికి ఆయన ఇలా ప్రారంభించాడు. పూర్వం అజాతశత్రువు అనే ఒక రాజుండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఆయనకి ఎవరి మీద కోపం కానీ పగ కానీ ఉండేది కాదు. అవసరమైనప్పుడు మాత్రం లేని కోపం తెచ్చుకుని కోపడవలసిన వాళ్ళని దండిస్తూ ఉండేవాడు, అంతే. అజాతశత్రువు ఒకనాడు కొలువు తీర్చి ఉండగా చారులు కంగారుగా వచ్చి, ప్రభూ, కొంప మునిగింది అన్నారు. రాజు నిదానంతో, సంగతేమిటో చెప్పండి అన్నాడు. మన కోట ముట్టడించడానికని కళింగరాజు సేన వెంటబెట్టుకుని వస్తున్నాడు అన్నారు చారులు. అజాతశత్రువు తన సేనాధిపతి వైపు తిరిగి, అట్టయితే ఇంకా ఆలస్యం దేనికి, మన సేనను కూడా సిద్ధం చెయ్యండి, నేను ఇంతలో వస్తాను, శత్రువుల్ని సంహరిద్దాం అని చెప్పి వెంటనే కొలువు చాలించి వెళ్ళాడు. మరొక్క క్షణానికి రణభేరి మ్రోత వినపడింది. శాంతంగా ఉన్న వాతావరణమంతా ఒక్కమాటుగా మారిపోయింది. సైనికులంతా ఎక్కడి పనులక్కడ వదిలేసి ఆయుధాల కోసం పరిగెత్తారు. కవచాలు ఆయుధాలు ధరించి కోట ముందు హాజరయ్యారు. మరో క్షణానికల్లా ఆయుధపాణి అయిన చక్రవర్తి గుర్రం మీద వచ్చి అపారమైన తన సేన ముందు నిలిచాడు. కొన్ని క్షణాల క్రితం కొలువులో గద్దెపై దర్శనమిచ్చిన ఆ శాంతమూర్తేనా ఈ మహారాజులో ఇంత మార్పు చూడగలమని ఎవళ్ళు నమ్మలేకపోయారు. భయంకరమూర్తి. దండనాయకుల్ని సేనను వెంటబెట్టుకుని హఠాత్తుగా వచ్చి పడుతున్న శత్రుసేనల్ని రాజు ఢీకొన్నాడు. రాజు పరాక్రమం చూసేసరికి సేనలకు ఎక్కడలేని ఉత్సాహం పుట్టుకొచ్చింది. జయ జయధ్వానాలు చేస్తూ ఆయన్ని అనుసరించి వెళ్ళి శత్రువులను చెండాడనారంభించారు. కళింగ సేన క్షణంలో చెల్లాచెదిరైపోయింది. అకస్మాత్తుగా మీదపడి కోట వశం చేసుకోవాలని, అజాతశత్రువుని ఖైదీగా చేసి తీసుకుపోవాలని వ్యూహం పన్ని వచ్చిన కళింగరాజుకి కథ అడ్డం తిరిగిందని, అపజయం నిశ్చయమని తేలిపోయింది. ఇంకా అక్కడుంటే ప్రాణం దక్కదనిపించి రణరంగం నుంచి పారిపోవటానికి అతడు వెంటనే తన గుర్రాన్ని వెనక్కి తిప్పేశాడు. కానీ అజాతశత్రువు సేనాధిపతి కళింగరాజును వెంటాడి పట్టి రెక్కలు విరిచికట్టి తెచ్చి తన ప్రభువు ముందు నిలబెట్టాడు.
కళింగరాజు ఉత్తి దుర్మార్గుడు. అతడు సరిహద్దులోని అజాతశత్రువు రాజ్యంలో ప్రజలకి ఇదివరకు ఎన్నో ఉపద్రవాలు కలుగజేశాడు. అర్ధరాత్రి వేళ నిద్రపోతున్న ప్రజల్ని దోపిడీ చేయించాడు. కనికరం లేకుండా స్త్రీలని, పిల్లలని, వృద్ధులని హత్యలు చేయించాడు. ఇలా తమల్ని పీడిస్తున్న ఈ కళింగరాజు పైకి దండెత్తి వెళ్ళి వీడి రాజ్యాన్ని వశం చేసుకోవలసిందని అజాతశత్రువుకి ప్రజలు ఎన్ని మాటలో మహజర్లు పెట్టుకున్నారు. కానీ ఆయనకు యుద్ధమన్నా రక్తపాతమన్నా కిట్టదు. విపత్తు రాకుండా బందోబస్తు చేశాడే గాని కళింగరాజ్యం మీదికి దండెత్తి వెళ్ళలేదు. అందుచేత అజాతశత్రువు పిరికివాడని తలచి ఇప్పుడు కళింగరాజు పేట్రేగిపోయాడు. రాజ్యాన్ని హరించాలన్న దుర్బుద్ధి పుట్టి ఇలా సేనతో వచ్చి పడ్డాడు. అజాతశత్రువేం అసమర్థుడా? అనవసరంగా యుద్ధానికి దిగడం అంటే ఇష్టం లేదు గాని తన సమర్థత ఎటువంటిదో పని వచ్చింది కనుక కనబరిచాడు. విరిచికట్టబడ్డ కళింగుడు దైన్యంగా రాజు ముందు నిలబడి, ఎంత పొరపాటు చేశాను, ఈయన మంచితనాన్ని పిరికితనం అనుకుని భ్రమపడ్డాను, గోతులో పడ్డాను అని విచారించాడు. అజాతశత్రుని మంత్రులు, దళాధిపతులు, తక్కిన వాళ్ళు దీనావస్థలో ఉన్న కళింగరాజును చూసి ఇంక నేటితో వీడి పీడ మనకి వదిలిపోతుంది అని ఎంతో సంతోషించారు. ప్రభు, వీణ్ణి వెంటనే శిరచ్ఛేదం చేయించండి అన్నారు మంత్రులు. శిరచ్ఛేదం కంటే వీడికి చిత్రవధ తగిన శిక్ష అన్నారు దండనాయకులు. కొందరు అట్లా కాదు, వీడి కళ్ళు రెండు పెరికించేయండి ప్రభు అన్నారు సైనికులు. ఆ విధంగా అందరూ కళింగరాజు పైన పగను వెళ్ళబుచ్చారు. కళింగుడి మాటలు వినడంతోనే హడిలిపోయాడు. ప్రభు, శరణు శరణు, శిరచ్ఛేదం చేయించుగాని చిత్రవధ విధించబోకు అంటూ ఏడవటం మొదలుపెట్టాడు. అప్పుడు అజాతశత్రువు సేనాధిపతితో, ఇతణ్ణి వదిలేయండి అన్నాడు. ఆ మాట వినేసరికి కళింగరాజుకి ఆశ్చర్యం వేసింది. సేనాధిపతి నిర్ఘాంతపోయి, ఏమిటి ప్రభు, ఈ హంతకుణ్ణి వదిలేయమని సెలవిస్తున్నారా? విషసర్పాన్ని వెతికి పట్టుకొని చంపాలి. అలాంటప్పుడు చేజిక్కిన వాణ్ణి వదిలేయటమా ప్రభు? వీడు మనకు పక్కలో బల్లెం, మన మానాన్ని మనల్ని ఉండనీయక మన మీదకి దండెత్తి వచ్చిన పరమ శత్రువు, వీణ్ణా వదిలేయటం అన్నాడు. అందుకు అజాతశత్రువు, ఇతడు మన శత్రువన్నమాట నిజమే, అందుకనే యుద్ధంలో ఎదుర్కొన్నాము. కానీ ఇప్పుడు మనల్ని శరణుజొచ్చి మిత్రుడయ్యాడు, ఇంక శత్రుత్వం ఎక్కడిది అంటూ తన గుర్రాన్ని దిగి కళింగరాజు వద్దకు స్వయంగా నడిచి వెళ్ళి కట్లు విప్పేశాడు. యోగి వేమన్న చెప్పిన ఈ కథ విని పిల్లలంతా అజాతశత్రువు ఎంత మంచి రాజో అని మెచ్చుకున్నారు. అట్టయితే ఒక పద్యం చెబుతాను, నేర్చుకోండి అన్నాడు వేమన్న. చెప్పండి చెప్పండి అన్నారు పిల్లలంతా ఆత్రంగా. వేమన్న తడుముకోకుండా, చంపదగిన ఎట్టి శత్రుండు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ అని పద్యం చెప్పాడు. కథలోని అజాతశత్రువు లేడు, పద్యం చెప్పిన వేమన యోగి లేడు. ఆ కథ, ఈ పద్యం ఇవి మాత్రం మన కోసం ఎప్పటికీ నిలిచిపోయాయి. కథ సమాప్తం. మంత్రశక్తి. భైరవపుర జమీందారైన భైరవేశ్వర రాజావారు పెద్ద విందు ఏర్పాటు చేశారు. అందుకు కారణం వారు ఏ యుద్ధంలోనూ గెలవడం మాత్రమే కాదు, వారి పందెపు గుర్రాల్లో ఒకటైన మేనక గొప్ప పందెం గెలిచింది. ఊళ్ళో అందరినీ రాజావారు విందుకు ఆహ్వానించారు. పందేలలో ఆసక్తి అలవాటు ఉన్న వారందరూ విందుకు వచ్చారు. వైభవంగా విందు జరిగిపోతోంది. రకరకాల ఆహార పదార్థాలతో, ఘాటైన పానీయాలతో గుమ్మెత్తిపోయి వచ్చిన వారంతా గుక్క తిరగకుండా మాట్లాడుతూ కడుపులు చెక్కలయ్యేటట్టుగా నవ్వేస్తున్నారు. ఉన్నట్టుండి ఒక మూల బయలుదేరిన చిన్న కలకలం పెద్ద గలాభాగా మారింది. కోరమేసం అటు తిప్పి చూశారు రాజావారు. కళ్ళు పెద్దవి చేసి తిలకించారు దివాంజీ. చాలా ప్రమాదం, ప్రాణాంతకం కూడా అంటూ భగవతీరావు బల్లగుద్ది చెబుతున్నాడు. నీ మంత్రతంత్రాల్లో భూత వైద్యాల్లో నాకు కొంచెం కూడా నమ్మకం లేదు అంటూ మోహనరావు ముసిముసిలి నవ్వులు నవ్వుతున్నాడు. వారి చుట్టూ చేరారు విందుకు వచ్చిన వారు. రాజావారు దివాంజీ వంక చూశారు. దివాంజీ చాలా కాలం నుంచి ఆస్థానంలో ఉంటున్నవారు గనుక రాజావారి చూపులలో ఉండే ఆంతర్యాన్ని ఇట్టే గ్రహించి వేశారు. ఆయన లేచి భగవతీరావు, మోహనరావు ఉన్న బల్లను సమీపించారు. చుట్టూ చేరిన వారు నమ్రతగా పక్కకు తప్పుకొని దారి చేశారు. ఏమిటి తగువు అని అడిగారు దివాంజీ. మంత్రతంత్రాల్లో ఈయనకు నమ్మకం లేదట అంటూ ఉరిమి చూశాడు భగవతీరావు మోహనరావు వంక. అంతేనా అన్నట్టు దివాంజీ మోహనరావు మొహంలోకి చూశారు. ఊహు, నేను నమ్మను, చచ్చినా నమ్మను అన్నాడు మోహన్ రావు. నిదర్శనం చూపితే మీ శక్తిని నమ్మవచ్చు అని సలహా చెప్పారు దివాంజీ. భగవతీరావు దిగాలు పడ్డాడు. చేతులు నులుముకుంటూ, మంత్రతంత్రాల్లో గజకర్ణ గోకర్ణ విద్యలో దివాంజీ గారికి నమ్మకం లేదన్నమాట అన్నాడు నంగిగా. నా నమ్మకంతో ఏం పని? నమ్మకం లేని మోహనరావును మీ మంత్రశక్తి వల్ల ఏ పిల్లిగానో కుక్కగానో మార్చేయండి అన్నాడు దివాంజీ. పక్కకు తిరిగి కుడికన్ను అదోలా ఎగరవేశాడు మోహన్ రావును ఉద్దేశించి. నాకు తెలిసినవి అలాంటి ఇలాంటి మంత్రాలు కాదు, పచ్చి మలయాళీ మహమ్మారివి. తర్వాత ఏమనుకున్నా? మోహనరావు మధ్యలోనే భగవతీరావు మాటలకు అడ్డుపడి, అయితే నన్ను కుక్కగానో పిల్లిగానో మార్చగలవన్నమాట అన్నాడు. పిల్లిగానో కుక్కగానో మాత్రమే కాదు, కావాలంటే ఎలుగుబంటిగా కూడా మార్చివేయగలను. అయితే ప్రతిదానికి సమయం అంటూ ఉంది అన్నాడు భగవతీరావు దివాంజీ వంక చూస్తూ.
దివాంజీ నివ్వెరపోయిన వాడిలా కళ్ళు తేలవేస్తూ చూశాడు. ఇంకా చీకటి పడేందుకు అరగంట మాత్రమే ఉంది. చీకటి పడగానే భగవతీరావు గారు మంత్రశక్తి వల్ల మోహనరావు గారిని ఎలుగుబంటిగా మార్చేస్తారు. విందుకు వచ్చిన వారంతా అప్పటి వరకు ఇక్కడే ఉండి వేడుక చూడాలని నా అభిలాష అంటూ దివాంజీ అక్కడి నుంచి వెళ్ళి రాజావారి పక్కన కూర్చున్నారు. విందుకు వచ్చిన వారంతా గుసగుసలు ప్రారంభించారు. భగవతీరావుకు మంత్రతంత్రాల్లో ఉన్న శక్తి సామర్థ్యాలను గురించి ఎవరికి తోచినట్లుగా వారు అనేక విధాలుగా వాదించుకున్నారు. దివాంజీ మోహన్ రావును పక్కకు పిలిచి ఏదో మాట్లాడారు. తర్వాత ఆస్థానపు అడవి జంతువుల పాలనకు ముఖ్యుడైన భుజంగాన్ని పిలిచి ఏదో చెప్పారు. చీకటి పడుతోంది. భగవతీరావుకు ఎదురుగా కూర్చుని మోహనరావు ఏదో ఆలోచిస్తున్నాడు. భగవతీరావు తల పంకిస్తూ నొసలు ముడివేస్తూ నానా యాతన అనుభవిస్తున్నాడు. కోరమేసానికి పురిపెడుతూ రాజావారు కదలా మెదలక అంతా చూస్తూ కూర్చున్నారు. దివాంజీ మోహన్ రావు దగ్గరికి వచ్చి, మీరు భగవతీరావు గారి మంత్రశక్తిని శంకించి సవాలు చేశారు గనుక మీ మాట మీద నిలబడాలి. అదుగో ఆ గదిలోకి పదండి అంటూ మోహన్ రావును పక్కన ఉన్న ఒక గదిలోకి నడిపి తాళం వేశారు. భగవతీరావు బిత్తరపోయాడు. దివాంజీ అతని భుజం మీద చెయ్యి వేసి, ఇక కానివ్వండి, మీ శక్తి మీద నమ్మకం లేని వాళ్లకు మహిమ చూపి సరైన శాస్తి చేయండి. మోహనరావును ఎలుగుబంటిగా మార్చివేయండి అన్నాడు. నేనా నేనా అంటూ భగవతీరావు వెలవెలపోయాడు. అవును మీరే, తగిన శాస్తి చేయండి అంటూ దివాంజీ తిరిగి రాజావారి పక్కన కూర్చున్నాడు. భగవతీరావు తల వంచుకుని తనలో తను గొణగసాగాడు. మోహనరావును బంధింపబడిన గదిలో నుంచి పెద్ద ఓండ్రింపు వినపడింది. అందరితో పాటు భగవతీరావు భయకంపితుడయ్యాడు. సెహబాష్ సెహబాష్ అంటూ దివాంజీ లేచి నిలబడ్డారు. భుజంగాన్ని పిలిచి గది తాళం తీయమన్నాడు. ఆశ్చర్యం! తలుపు తాళం తీయగానే ఏనుగంత ఎలుగుబంటి వెనక కాళ్ల మీద నిలబడి ఓండ్ర పెట్టడం అందరికల్లా పడింది. భగవతీరావు గారి మంత్రశక్తిని గురించి ఇక ఎవ్వరికీ అనుమానం లేదనుకుంటాను. అనుమానించిన మోహన్ రావు గారికి తిరిగి మానవ స్వరూపం పొందగానే అనుమాన రాహిత్యం అవుతుంది. భేష్, చాలు, ఇక ఎలుగుబంటిని మోహనరావుగా మార్చండి అన్నాడు దివాంజీ. భగవతీరావు కంపించిపోతూ, ఆయన్ని ఎలుగుబంటిగా మార్చింది నేను కాదు అన్నాడు. రాజావారు చురక తిన్నవాడిలాగా చటుక్కున లేచి నిలబడ్డారు. ఈ కోటలో ఇలాంటివేమీ సాగవు. మనుష్యుల్ని ఎలుగులుగా మార్చి వాటిని అలాగే వదలడమంటే ఎంత ప్రమాదమో అందరికీ తెలిసిందే. వాటికి మనిషి తెలివితేటలు, ఎలుగుబంటి బలము ఉంటుంది గనుక మనమంతా నాశనమైపోతాము. ఒక్క 5 నిమిషాల్లో తిరిగి ఎలుగును మనిషిగా మార్చకపోతే భగవతీరావు గారు రేపటి సూర్యోదయాన్ని చూడలేరు అంటూ గంభీరంగా చెప్పి రాజావారు తిరిగి కూర్చున్నారు.
5 నిమిషాల కాలము మందంగా గడిచిపోయింది. రాజావారు కొరకర్లాడారు. దివాంజీ చొరచొర చూస్తూ భగవతీరావును సమీపించి భుజం గట్టిగా పట్టుకున్నాడు. తిరిగి మనిషిగా మార్చే శక్తి లేనివాడివి మోహనరావు గారిని ఎలుగుబంటిగా ఎందుకు మార్చావు అని గద్దించాడు. భగవతీరావు ఒళ్ళంతా చెమటలు పోసినాయి. దీనంగా, ఆయన్ని ఎలుగుబంటిగా మార్చింది నేను కాదు, నా దగ్గర అంత మంత్రశక్తి లేదు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ఏదో పొట్ట కోసం అవి ఇవి చెప్పి బతుకుతున్నాను అన్నాడు నిట్టూరుస్తూ. విందుకు వచ్చిన అందరి వంక చూస్తూ దివాంజీ, విన్నారా భగవతీరావు మాటలు అన్నాడు. విన్నాం విన్నాం అనే కేకలు మారుమోగినాయి. మళ్లీ భుజంగాన్ని పిలిచి గది తలుపు తాళం వేయమన్నాడు. ఓండ్ర పెడుతూ ఉన్న ఎలుగుబంటిని అవతలకు అదిలించి భుజంగం గది తలుపులు మూసి తాళం వేశాడు. 4-5 నిమిషాల సేపు గది వంక రెప్పవాల్చకుండా చూసి తనే స్వయంగా తాళం తీసి తలుపు తెరిచాడు దివాంజీ. వహ్వా వహ్వా అన్నారు అందరూ. మోహనరావు నిబ్బరంగా నిలబడి అందరి వంక చూస్తున్నాడు. భగవతీరావు మరి ఆ ప్రాంతాలలో కనపడనే లేదు. విందుకు వచ్చిన జనమంతా దివాంజీ మంత్రశక్తిని గూర్చి ఎంతగానో పొగిడారు. ఆంతర్యం తెలిసిన మోహనరావు, భుజంగం, రాజావారు మాత్రం నాటకం రక్తి కట్టించినందుకు దివాంజీ తెలివితేటలను మెచ్చుకుని ఊరుకున్నారు. కథ సమాప్తం. మణులు-రత్నాలు. కొన్ని వేల సంవత్సరాల క్రిందట ఆరావళి పర్వత ప్రాంతాన్ని ఒక రాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి విమల, శ్యామల అని ఇద్దరు కుమార్తెలు. వారిద్దరూ అపురూప సౌందర్యవతులు. ఒక యోగి పొంగవుని వరప్రసాదం వల్ల బాల్యంలోనే వాళ్ళిద్దరికీ ఒక వింత శక్తి లభించింది. విమల ఏ కారణం వల్లనైనా నవ్వితే నోటి నుంచి రత్నాలు రాలేవి. శ్యామల ఎందుచేతనైనా ఏడిస్తే ఆమె కంటి నుంచి కారే ప్రతి నీటి బిందువు ఒక దివ్యమణిగా మారేది. యోగి పుంగవుని వరానికి రాజు రాణి ఎంతగానో సంతోషించారు. ఏ కారణం వల్లనైనా ధనాగారం దివాలా తీయటమంటూ జరిగితే కుమార్తెల నవ్వు వల్ల, ఏడ్పు వల్ల రత్నమాణిక్యాలతో ఖజానాను నింపవచ్చు కదా అని వాళ్ళ ధీమా. పాపం ఆ దంపతులు నోట పలికినట్టే కొద్ది కాలంలో ధనాగారం దివాలా తీసింది. కానీ వారు ఆశించిన విధంగా విమల నవ్వు వల్ల, శ్యామల ఏడుపు వల్ల అది తిరిగి నిండే మార్గం కనపడలేదు. ఎంత నవ్వు కలిగించే మాటలు చెప్పినా విమల పెదవులు నవ్వేవి కాదు. ఎన్ని విచారకరమైన వార్తలు చెప్పినా శ్యామల కంటి వెంట ఒక్క నీటి చుక్కైనా రాలేది కాదు.
ఇది చూసి రాజుకు మతిపోయినట్టయింది. మంత్రితో చాలా దూరం యోచించాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయాన్ని ప్రకటన ద్వారా ఖండ ఖండాంతరాలకు చాటింపించారు. ఎవరైనా సరే తన కుమార్తెలైన విమలకు శ్యామలకు నవ్వు విచారము కలిగించగలిగితే వారికి అర్ధరాజ్యంతో సహా ఆ పిల్లనిస్తామని ఆ ప్రకటన. ఎందరెందరో రాకుమారులు రాసాగారు. తమ తెలివితేటలను ఎంతగా ఉపయోగించి ఎన్ని కథలు చెప్పినా విమల నవ్వలేదు, శ్యామల విచారించలేదు. వారు చెప్పే కథలు వింటే చుట్టుప్రక్కల వాళ్ళంతా పొట్టలు చెక్కలయ్యేటట్టు నవ్వుతుంటే విమల మట్టుకు విచారవదనంతో కన్నీరు కార్చేది. విచారం కలిగించే కథలు వింటూ అందరూ దుఃఖంతో విలపిస్తూ కన్నీరు కారుస్తుంటే శ్యామల ఫక్కుమని పక్కపక్క నవ్వేది. ఇలా కొంతకాలం గడిచింది. నిరాశతో నిస్పృహతో అనేక మంది రాకుమారులు ఇతర యువకులు తిరిగిపోసాగారు. రాజు రాణి గత్యంతరం తోచక తీరని విచారంతో కుమిలిపోసాగారు. ఇలా ఉండగా ఒకనాడు యువకుడొకడు రాజభవనానికి వచ్చాడు. అతని పేరు ఆదిత్యుడు. ఆదిత్యుడు మనస్తత్వ శాస్త్రంలో నిధి. రోజు ఇంతింత మందిని నా దగ్గరకు ఎందుకు తీసుకువస్తారు, నాకు నవ్వడమే చేత కాదు అంటూ విసుగు కనబరిచిన విమలను ఆదిత్యుడు చూడటానికి రాజు అనుమతించాడు. అందరిలాగా ఆదిత్యుడు విమల వద్దకు వెళ్ళి కథ చెప్పనారంభించాడు. అయితే ఇది నవ్వించే కథ కాదు, దుఃఖాన్ని కలిగించే కథ. అందరూ విస్తుపోయారు. కథ వింటున్న అందరూ 5-6 నిమిషాలకే దుఃఖంలో మునిగి శోకాలు ప్రారంభించారు. కానీ రాకుమార్తె నిబ్బరంగా ఉన్నట్టే ఉండి ఒక్కమారుగా పొట్ట చెక్కలయ్యేట్టు నవ్వింది. ఆ నవ్వుతో ఆమె నోటి నుండి వింత కాంతులు వెదజల్లే రంగురంగుల రత్నాలు కింద ఉన్న రత్నకంబళి మీద రాలినాయి. అందరి ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఎంతలో రాజు చెవిలో రాణి ఏదో ధర్మ సందేహాన్ని వెలువరించింది. అప్పుడు రాజు మంత్రితో ఏదో ఆంతరంగికంగా మాట్లాడి, ఆదిత్యుడు అసామాన్య శక్తివంతుడనేందుకు సందేహం లేదు. ఇక కుమారి శ్యామల కండ్ల వెంట అశ్రువులు రాలేటట్లు చేయడమే తరువాయి. నా ప్రకటనలోని వాగ్దానాన్ని నేను తప్పక నెరవేరుస్తాను అన్నాడు. ఆదిత్యుడు నిరుత్సాహపడలేదు. రాజు పరివారంతో కూడా శ్యామల అంతఃపురంలో ప్రవేశించాడు. శ్యామల చెలికత్తెలతో పట్టుపరుపుల మీద సుఖాసీనురాలై ఉంది. ఆదిత్యుడు కథ చెప్పటం ప్రారంభించాడు. అయితే అది ఎలాంటి కథ? చచ్చేవాడు కూడా లేచి వచ్చేటంత పొట్ట చెక్కలయ్యేట్టుగా నవ్వు పుట్టించే హాస్య కథ. రాజు రాణి పరివారము ఆదిత్యుడి కథ వింటూ పొట్టలు బద్దలయ్యేలాగా నవ్వేస్తున్నారు. కానీ వింత ఏమిటో రాకుమారి అయిన శ్యామల మాత్రం ఒక్కసారిగా పోరుమని ఏడుస్తూ బొట్ట బొట్ట కన్నీరు కార్చింది. ఒక్కొక్క కన్నీటి బొట్టు ఒక్కొక్క ధగధగ మెరిసే దివ్యమణిగా మారి ఆమె పట్టుపరుపుల మీద దొర్లసాగింది.
అందరూ మరి ఒకసారి ఆశ్చర్యపోయారు. ఆదిత్యుడు అర్ధరాజ్యాన్ని రాకుమారిని గెలుచుకున్నట్టే అని అనుకున్నారు. ఇంతలో మంత్రి చెవిలో రాజు ఏదో ధర్మ సందేహాన్ని వెలువరించాడు. రాజు రాణితో ఏదో ఆంతరంగికంగా గుసగుసలాడి ఆదిత్యుడు అసామాన్య శక్తివంతుడనేందుకు సందేహం లేదు. రాకుమార్తెలిద్దరినీ వివాహమాడటం శాస్త్రవిరుద్ధం కదా. కనుక అతను ఎవరినైతే కావాలంటాడో ఆ రాకుమారి నుంచి రెండవ ఆమె కంటే ఎక్కువ రత్నాలను మణులను వెలువడేటట్టు చేయడమే తరువాయి. అలా అయితే నా ప్రకటనలోని వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే ఆదిత్యుడు నిరుత్సాహపడ్డాడు. మేలిమిని కూడా మించిన పసిమి కాంతులు వెదజల్లే శిరోజాలతో దేవకన్యలా ఉన్న విమలను వివాహమాడాలని అతని కోర్కె. కానీ రాజు మాటలలో గల గూఢార్థం ఇందుకు ప్రతిబంధకమవుతుందేమోనని అతనికి జంకు కలిగింది. అయినా నిరుత్సాహపడలేదు. విమలను శ్యామలను ప్రక్కప్రక్కగా కూర్చోబెట్టారు. ఏదైనా ఒకే కథ చెప్పి విమల నవ్వేటట్లుగాను శ్యామల దుఃఖించేటట్లుగాను ఆదిత్యుడు చేయవలసి ఉంటుంది. ఆ సందర్భంలో విమల నవ్వినప్పుడు రాలే రత్నాలు, శ్యామల దుఃఖించినప్పుడు కన్నీటి నుంచి జారే మణులు లెక్కించి ఏవి ఎక్కువ సంఖ్యలో ఉంటే వారిని ఆదిత్యుడు భార్యగా స్వీకరించాలి. ఈ చిత్రమైన షరతు ఎలా నెరవేరుతుందా అని అందరూ ఆత్రంతో చూస్తూ ఉన్నారు. ఆదిత్యుడు ఈ విధంగా కథ ప్రారంభించాడు. అనగనగా ఒక అడవి. అందులో సౌందర్యవతి అయిన ఒక పల్లెపడుచు. ఆమె పినతల్లి బ్రహ్మరాక్షసి. ఆ పడుచును అకారణంగా నానా హింసలు పెడుతూ ఉండేది. కథ ఇక్కడ వరకు వచ్చేసరికి విమల ఫక్కుమని నవ్వింది. రత్నాలు రాలినాయి. లెక్క పెట్టారు. తన ధోరణిలో కథ చెప్పుకుని పోతున్నాడు ఆదిత్యుడు. రూపవంతుడు, మహాబలశాలి అయిన ఒక రాజకుమారుడు ఆ పడుచును చూసి మోహించాడు. ఇద్దరూ ఒకనాటి రాత్రి ఇంటి నుండి పారిపోయేటందుకు యోచన చేశారు. కథ ఇంతవరకు వచ్చేసరికి శ్యామల పెద్దగా ఏడుస్తూ బొట బొట కన్నీరు కార్చింది. మణులు రాలినాయి. లెక్క పెట్టారు. ఇలా నవ్వు పుట్టించే సంఘటనల్ని, దుఃఖం కలిగించే సందర్భాలను పడుగు పేకలాగా అల్లి ఆదిత్యుడు కథను చెప్పసాగాడు. అర్ధగంట అయ్యింది. కథ ముగియబోతున్నది. ఆ సమయానికి లెక్క వేసి చూడగా విమల కన్నా శ్యామల 10 మణులను తన కన్నీటి ద్వారా ఎక్కువ రాల్చగలిగింది. ఇక ముగింపు దుఃఖాంతం చేస్తే విమల తన నవ్వుతో ఆ 10 మణుల కన్నా ఎక్కువగానే రాల్చగలదు. విజయం నిశ్చయమన్న నమ్మకంలో ఆదిత్యునికి మైమరుపు కలిగింది. కథను దుఃఖాంతం చేయవలసి ఉన్నదన్న మాటనే అతను మర్చిపోయాడు. ఒళ్ళు మరచి ఉత్సాహంలో చెప్పుకొని పోతున్నాడు. పినతల్లి పన్నిన అనేక మాయోపాయాల నుంచి బయటపడి ఆ పల్లెపడుచు రాకుమారుడు వివాహమాడి సుఖంగా కాలం గడిపారు అని ముగించాడు.
పొంగి పొరలే దుఃఖంతో శ్యామల జలజలమని కన్నీటి బిందువులు రాల్చింది. అప్పటికే హెచ్చుగా ఉన్న 10 మణులకు తోడుగా ఇంకో 15 చేరినాయి. శ్యామలకు ఆదిత్యుడికి వివాహం జరిగిపోయింది. కథ అడ్డం తిరిగిందన్న విచారం అతన్ని అట్టే కాలం బాధించలేదు. ఎందుకంటే శ్యామల సౌందర్యవతి కాకపోలేదు. పైగా వైవాహిక జీవితంలో అప్పుడప్పుడు దుఃఖ కారణాలంటూ ఉండక తప్పదు కనుక ఆ సమయాల్లో అతడికి కావలసినన్ని మణులు దొరుకుతూ ఉండేవి. కథ సమాప్తం. తాతయ్యేనెగ్గాడు. ద్రాక్షారామంలో వెంకటేశం అనే వృద్ధుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన భార్య పేరు తులిసమ్మ. ఈ వృద్ధ దంపతులకి బాలాజీ అనే మనవడు ఒకడున్నాడు. వెంకటేశం గారికి గోదావరి లంక పొగాకుతో తయారైన నస్యం అంటే మహా ఇష్టం. రోజు అర్ధనా పొడుం పీల్చేవాడాయన. అది బాలాజీయే తెచ్చిపెట్టేవాడు. తెచ్చిపెట్టినందుకు తాత ఒక కాని లంచం ఇచ్చేవాడు. వెంకటేశం గారికి పొడుం పీల్చుకోవటం, వీలైనప్పుడల్లా ఒక కునుకు తీయటం, నిద్ర రానప్పుడు మనవడితో కథలు కబుర్లు చెప్పటం తప్ప వేరే ఉద్యోగమేమీ లేదు. ఇంట్లో అన్ని పనులు కోడలు అమర్చి పెట్టేది గనుక ఆ అమర్చిన దానిలో వేలు పెట్టి అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు అంటూ గొణుక్కోవడం తప్ప తులసమ్మ గారికి వేరే పనే ఉండేది కాదు. ఇలా ఉంటూ ఉండగా ఆ గ్రామంలో ఉన్న భీమేశ్వర స్వామి ఆలయంలో రోజు సాయంత్రం 3 గంటలు లగాయత్తు గొప్ప పౌరాణికుడెవరో పురాణం చెబుతాడని తులసమ్మ గారి కోడలికి తెలిసింది. ఆమె అత్తగారితో, అత్త మీకు ఖాళీయే గనుక రోజు వెళ్ళి పురాణం వినరండి, వంట పని నేను చూసుకుంటాను అంది. ఆ కాసేపైనా అత్త పోరు లేకుండా స్వతంత్రంగా పని చేసుకోవచ్చునన్న ఉద్దేశంతో ఆమె ఈ ఎత్తు వేసింది. అందుకు తులసమ్మగారు పురాణం వింటే పుట్టెడు పుణ్యం అన్న నమ్మకంతో వెళ్ళి శ్రద్ధగా వింటూ వచ్చింది. శాస్త్రులు గారు పురాణం మంచి భలేగా చెప్పేవాడు. తులసమ్మగారికి అది బాగా నచ్చి ఇంటికి వచ్చాక ఆవిడ కోడలితో, ఎంత బాగా చెప్పారే, ఎంత బాగా చెప్పారు అని తెగ మెచ్చుకునేది. తులసమ్మ పురాణం వినటం వల్ల కలిగే ఆనందాన్ని వెంకటేశం గారికి కూడా కలగజేయాలని అనుకుంది. ఏమండి మీరు కూడా రండి అని పోరగా పోరగా ఆయన పోరు పడలేక సరేనన్నాడు. కోడలు కాల్చిపెట్టిన మినపరొట్టె పలహారం చేసి ఆయన తులసమ్మ బాలాజీ గుడి మంటపం చేరుకున్నారు. స్త్రీలంతా కూర్చునే చోట తులసమ్మ కూర్చుంది. తాత మనవడు మగవాళ్ళు కనుక రెండో పక్కన కూర్చున్నారు. శాస్త్రులు గారు మంచి తమాషా కథ ఒకటి చెప్పి అందరినీ నవ్వించారు. తులసమ్మ తన ముసలాయన కూడా నవ్వి ఆనందిస్తున్నారో లేదో అని ఒక్కమారు భర్త కూర్చున్న వైపు చూసింది.
అప్పుడు ఏం కనపడిందనుకున్నారు? వెంకటేశం గారు పక్కనున్న స్తంభానికి ఆనుకుని హాయిగా నిద్రపోతున్నారు. తులసమ్మ మనస్సు చివుక్కుమంది. వాళ్ళు సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అందరిలోనూ అలాగ నిద్రపోతే ఎలాగండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని గొణిగింది. బదులుగా వెంకటేశం, ఆయన శ్లోకాలు వింటుంటే చిన్న కునుకు పట్టింది కానీ అస్తమానం అలా నిద్రపోతానా ఏమిటి, రేపటి నుంచి చూడు ఎంత శ్రద్ధగా వింటానో అంటూ ఆవిడికి నచ్చ చెప్పాడు. చెప్పాడే కానీ మరునాడు పురాణానికి వెళ్ళి మళ్ళీ నిద్రపోయాడు. తులసమ్మ కనిపెట్టింది. ఇంకా ఆయనకి చెప్పి లాభం లేదనుకుంది. నలుగురిలోనూ ఆయన నిద్రపోకుండా ఉండటానికి ఏదైనా ఒక ఉపాయం చూడాలని ఆ రాత్రంతా బాగా ఆలోచించింది. తెల్లవారేసరికి ఆవిడకొక చక్కటి ఉపాయం తట్టింది. మనవణ్ణి రహస్యంగా పిలిచి, ఒరే నాని, నీకో పని చెబుతా, చేస్తావుట్రా అంది. ఏమిటి మా అమ్మ అన్నాడు బాలాజీ. ఏం లేదు, పురాణంలో మీ తాతకి కునుకు వచ్చినప్పుడల్లా ఆయన్ని లేపుతూ ఉండాలి అంది మా అమ్మ. బాలాజీ, అలాగే గాని మా అమ్మ, ఇలా లేపినందుకు నాకేమిటిస్తావు అన్నాడు. రోజు ఒక కాని ఇస్తాను అని మా అమ్మ వాగ్దానం చేసింది. యథాప్రకారం పురాణంలో తాత నిద్రపోవటం జరిగింది. బాలాజీ తాను చేసిన వాగ్దానం ప్రకారం ఆయన్ని లేపేశాడు. మా అమ్మ కనిపెడుతూనే ఉంది. మనవడి ప్రజ్ఞకు మెచ్చుకుని ఇంటికి చేరుకోవటంతోనే షరతు ప్రకారం వాడి చేతిలో కాని పెట్టేసింది. రెండో రోజున కూడా తాత నిద్రపోవటం, బాలాజీ లేపటం జరిగింది. ఆ సాయంత్రం కూడా ఆమె మాట ప్రకారం మనవడి చేతిలో రహస్యంగా లంచం పెట్టింది. తన పన్నాగం బాగానే పారిందని తులసమ్మ సంబరపడింది. మూడోనాడు సాయంత్రం పురాణంలో కూర్చుని ఆవిడ యథాలాపంగా మొగుడి వైపు చూసేసరికి ఆయన మళ్ళీ హాయిగా నిద్రపోతూ కనపడ్డాడు. అంతేకాదు, బాలాజీ ఆయన్ని లేపడానికి ప్రయత్నం చేయకుండా ఆమెకేసి చూస్తున్నాడు. ఆవిడకి ఒళ్ళు మండిపోయింది. సాయంత్రం ఇంటికి చేరుకోవటంతోనే వాణ్ణి పెరట్లోకి లాక్కెళ్ళి, ఏమిరా ఈవేళ తాతను లేపేవు కాదు అని గద్దించి అడిగింది. మా అమ్మ, తాతని లేపితే నువ్వు ఒక్క కానీయే ఇస్తున్నావు, లేపకుండా ఉన్నందుకు తాత నాకు అర్ధణ ఇస్తున్నాడు, ఇదిగో చూడు అర్ధణ, తాత అక్కడే ఇచ్చేశాడు అనేసి తాయిలం కొనుక్కోవడానికని పరిగెత్తాడు. కథ సమాప్తం.